హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి పుట్టగొడుగుల ఇగురు, అదేనండి మష్రూమ్ కర్రీ అండి. నేను చూ చూపించిన విధంగా ఒక్కసారి మష్రూమ్ కర్రీని, అదేనండి పుట్టగొడుగుల ఇగురుని ఈ విధంగా చేసి చూడండి. థిక్ గ్రేవీతో ఆయిల్ మొత్తం సెపరేట్ అయ్యి కొంచెం వేసుకున్నా కూడా అన్నం మొత్తం తినేయచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా మనం పుట్టగొడుగుల ఇగురుని ఏ విధంగా చేయాలో వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక బాణీలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి ఒక నాలుగు చీలికలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం సేపు ఆయిల్లో వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు ఆయిల్లో వేగాక ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి వేసుకొని బాగా ఆయిల్లో వేయించుకోండి. మళ్ళీ ఉల్లిపాయలు అనేది ఎక్కువగా ఉంటే కర్రీ అనేది తీయగా అయిపోతుందండి. అందుకని ఆయిల్లో వేయించుకునేటప్పుడు ఉల్లిపాయల్ని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగేటప్పుడే చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా ఆయిల్లో వేయించుకోండి. చూడండి, ఆనియన్స్ బాగా వేగాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ కాకుండా రోటిలో దంచుకొని మెత్తగా వేసుకోండి. ఎందుకంటే పేస్ట్ వేస్తే అంత స్మెల్, మంచి మసాలా స్మెల్ అనేది రాదండి. మనం ఎప్పుడైతే రోటిలో దంచుకొని అల్లం వెల్లుల్లిని వేసుకుంటామో అప్పుడే ఆ కూరకు అనేది రుచి అనేది తెలుస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది వేగే కొద్దీ. చూడండి, ఇలా బాగా ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకున్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు మష్రూమ్స్ని, అదేనండి పుట్టగొడుగుల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కలు కోసి వేసుకోండి. వేసుకొని బాగా ఆయిల్లో కలిసే వరకు బాగా కలపండి.
చూడండి వాటర్ ఎలా బయటకు వచ్చిందో. ఇలా వేయించుకునే కొద్దీ వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకోండి. మీడియం సైజ్ మీడియం మంట మీదనే వేయించుకోండి. చూడండి ఇప్పుడు వేగింది కదా. రుచికి సరిపడా కారం వేసుకోండి. మీరు ఎంత స్పైసీనెస్ అయితే తినగలరో అంత కారం అనేది వేసుకోండి. వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా చూడండి ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇలా పైకి తేలినప్పుడు కదా ఈ క్రా ఇట్లా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి టమాటాలు వెయ్యకపోయినా థిక్ గ్రేవీ ఎలా వచ్చిందో. ఈ గ్రేవీ ఎందుకు వచ్చిందంటే మనం ఆయిల్లో ఆనియన్స్ని బాగా వేయించుకున్నాం కాబట్టి వచ్చిందండి. అదే వెంట వెంటనే వేసేసుకున్నాం అనుకోండి, అన్నీ ఆనియన్స్ అనేది సరిగా వేగకుండా ఈ గ్రేవ్ అనేది రాదనమాట, టేస్ట్గా కూడా ఉండదనమాట. చూడండి ఈ ఆయిల్ ఇప్పుడు చ చూడండి ఎలా పైకి తేలిందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా కలుపుకోండి. బా స్మెల్ అయితే సూపర్గా ఉందండి. వైట్ రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు రెండు నిమిషాలు బాగా కలుపుకొని వేయించుకోండి. నచ్చిందా అండి? అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.